Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి సౌత్ వెస్ట్ కార్నర్ హౌస్ అండి. ఇది మనకు రాంపల్లి హైదరాబాద్లో లొకేటెడ్ అయింది. మనకు 150 square yards west face house అండి. ఇది మనకు ఈ హౌస్ వచ్చేసి 29 29 48.5 ఉందండి. 156 స్క్వేర్ యార్డ్స్ చూడొచ్చండి. మనకు మంచి పార్కింగ్ ప్లేస్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు సౌత్ వెస్ట్ కార్నర్ హౌస్ అయితే ఎంట్రన్స్ వెస్ట్ ఫేస్ హౌస్ అండి ఇది. సో ప్రైస్ విషయానికి వస్తే మనకు 86 ల్యాక్స్గా చెప్తున్నారండి. Slightly negotiable. Interest ఉన్న పర్సన్స్ మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయొచ్చు. చూడొచ్చు, మనకు సెట్ బ్యాక్ ఏరియా అంతా కూడా చాలా నీట్గా వచ్చిందండి. ఫ్లోరింగ్ అంతా కూడా గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చున్నారు. ఫ్రంట్ ఎలివేషన్ కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా వచ్చిందండి. చూడొచ్చు, డోర్ కూడా చాలా బాగా వచ్చిందండి. టేక్ డోర్ ఇచ్చారండి. హౌస్ మనకు చాలా నీట్గా వచ్చిందండి. ఫ్లోరింగ్ వచ్చేసి మార్బల్ ఫ్లోరింగ్ ఇచ్చున్నారు. మంచి స్పేసియస్గా వచ్చిందండి. ఇదంతా టీవీ యూనిట్ వచ్చింది. అలాగే మనకు సేఫ్టీ గ్రిల్ కూడా చాలా హెవీ మెటీరియల్ ఇచ్చారండి. ఇవి మనకు యూపీవీసీ విండోస్ అయితే వస్తాయి. ఇక్కడ మనకు బెడ్రూమ్స్కి సపరేషన్ చేస్తూ ఒక వాల్ డిజైన్ అయితే ఇచ్చున్నారండి ఇట్లా. అలాగే కిచెన్కి కూడా మనకు ఆ డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. సెల్ఫ్లు కూడా చాలా బాగా వచ్చినాయండి. ఇది పూజా రూమ్ అండి. 100% వాస్తు ప్రకారం కట్టారు. ఈ హౌస్కి అయితే మనకి 80% లోన్ వస్తుందండి. అలాగే ఈ హౌస్కి నియర్ బై వచ్చేసి చర్లపల్లి రైల్వే స్టేషన్ వచ్చేసి 5 కిలోమీటర్స్ ఉంటుందండి. అలాగే మనకు పోచారం ఇన్ఫోసిస్ కూడా ఒక 7 కిలోమీటర్స్ ఉంటుంది. చుట్టూ కూడా మనకు ఇంజనీరింగ్ కాలేజ్ కానీ టాప్స్ మామూలు స్కూల్స్ కూడా ఉన్నాయండి. అరౌండ్ 5-6 కిలోమీటర్స్లోనే అన్నీ కూడా ఉన్నాయి. అన్ని బస్సెస్ అయితే వస్తాయండి. స్కూల్ బస్సెస్ కానివ్వండి అన్నీ కూడా వస్తాయి. ఇల్లు అయితే చాలా నీట్గా వచ్చిందండి. ప్రైస్ కూడా 86 ల్యాక్స్ చెప్తున్నారు, నెగోషియబుల్. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మన నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చండి. 7989363867 నెంబర్ అండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ విజిట్ చేయకపోతే విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి మనకు లైక్ కూడా చేయొచ్చండి. చూడండి, ఇది బెడ్రూమ్ అండి, చిల్డ్రన్ బెడ్రూమ్. మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చున్నారండి. చాలా నీట్గా ఉంది. డోర్స్ కానివ్వండి కూడా చాలా డీసెంట్ కలర్ కాంబినేషన్తో ఇచ్చున్నారు. చూడొచ్చు, ఇది కామన్ బాత్రూమ్, వాష్ ఏరియా ఇక్కడ వస్తుందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్, స్పేసియస్గా వచ్చిందండి మాస్టర్ బెడ్రూమ్ కూడా. 156 గజాల్లో మనకు 29 48.5 డైమెన్షన్స్లో ఉన్నటువంటి ప్రాపర్టీ అండి ఇది.
మనకు 1300 SFT వస్తే మనకు స్లాబ్ ఏరియా వస్తుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చండి. అలాగే మీకు హౌస్ లోన్స్ కూడా ప్రొవైడ్ చేస్తామండి. మీకు ఎటువంటి హౌస్ లోన్ రిక్వైర్మెంట్ ఉన్నా కూడా కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే మీకు రాంపల్లిలో ఎటువంటి ల్యాండ్ ఇష్యూస్, ల్యాండ్ కావాలన్నా కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చండి. ల్యాండ్స్ కావచ్చు, హౌసెస్ కావచ్చు, ఏవైనా కూడా మన నెంబర్ కాంటాక్ట్ చేయండి. చూడండి, వాష్ ఏరియా కూడా చాలా నీట్గా ఇచ్చారండి. స్టెప్స్ కూడా మా గ్రానైట్తో ఇచ్చారండి. సో పైకి వెళ్ళి చూద్దామండి. కూడా ఇల్లులు ఉన్నాయండి, చాలా బాగా వచ్చింది ఇల్లు కూడా. మీకు ప్రాపర్టీ గురించి మరిన్ని వివరాలు కావాలంటే మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయొచ్చండి. 7989363867 నెంబర్ అండి.